అసలు బాగాలేదురా బాబు అంటే లోపలికెళ్ళి తీసుకొచ్చి ఈడ కూర్చోబెట్టి మాట్లాడమంటే ఏం చేయాలి?
ఒకటే సెల్ఫ్.
నీవే ఎక్కువ ఉంటాయి మొత్తం.
ఇన్ని ఇక్కడ నా సెల్ఫ్లా, ఇండ్ల, అక్కడ బెడ్రూమ్లా, డబ్బాల, ఆ పైన
అగో ఆ కింద కూడా, ఆ కింద కూడా. ఇంకో రూమ్ కట్టిద్దాం. ఈ మధ్య అక్క
చాతనైతలేదమ్మా నీకు మాట్లాడ. ఏంది సార్ ఎప్పుడు చూసినా అమ్మనే సినిమాకి తీసుకోపోతావా, నన్ను తీసుకోపోవా అని అంటే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా డైలాగ్. దేని మీద పోదాం, బుల్లెట్ తెమ్మంటావా, ఆటో తెమ్మంటావా?
హాస్పిటల్లో చూపించుకొని ఇంజక్షన్ తీసుకున్నాక నేను కన్ను ఇద్దరం ముందు కూర్చున్నాము. ఇది వెనక డోర్ తీయాలనా, కన్న కూర్చున్న డోర్ తీసి కారు నడుపుతావా అమ్మ నువ్వు, కారు నడుపుతావా, అద్దా అద్దా నరసమ్మ కారు నడుపుతావా అంటుండు.
హలో, ఒక చిన్న వీడియో చేద్దామని నేను జ్యోతిని అండ్ స్వప్నని పిలిచాను. స్వప్న ఎవరంటే జ్యోతి వాళ్ళ తోటి కోడలు అనమాట. జ్యోతి ఎవరంటే మన ఇంటి పైన ఉండే జ్యోతి. అయితే ఎందుకు పిలిచాను వీళ్ళిద్దరిని కిందకి అంటే, అత్తమ్మ 3 రోజుల నుండి చాలా డల్గా ఉంది, కొంచెం ఫుడ్ ఇన్ఫెక్షన్ అయింది, ఇప్పుడిప్పుడే సెట్ అవుతుంటే ఊరికే ఏం పండుకుంటావు అని పిలిచాను అనమాట. సో ఇదిగో అత్తమ్మ, మీరు అడుగుతూ ఉన్నారు కదా అత్తమ్మ ఎలా ఉంది చూపించు అని చెప్పి, సో బయటికి తీసుకొచ్చా. అమ్మ ఎట్లున్నామమ్మ వాళ్ళు అడుగుతున్నారు నీకు.
బాగున్నానమ్మా, బాగున్నా.
కొంచెం గట్టిగా చెప్పమ్మమ్మా.
గొంతు వస్తలేదే,
ఇప్పుడు వచ్చింది చూడు, నేను వస్తే నీకు గొంతు వచ్చేస్తుంది కదా.
అస్సలు పొద్దున్న లెగిసిన నుండి జ్యోతి చెర్రీ బెర్రీ స్కూల్కి వెళ్ళేంత వరకు వాళ్ళ పేరు.
వాళ్ళతోటి వాళ్ళు వెళ్ళిపోయాక జ్యోతి రావే మాట్లాడుకుందాం అని పిలుస్తుంది ఒకటి, లేదనుకో ఏం కూర అని అడుగుతుంది, చెప్తాను. నచ్చింది అనుకో అడుగుతుంది, నచ్చలేదు అనుకో నాకు వద్దులే నువ్వు తిను అంటది.
ఏం కూరలు ఇష్టం అడుగు?
అమ్మమ్మకా నేనుండేవైతే శనగపప్పును ఉల్లికాడలు వేసి చేస్తాను, అదైతే అమ్మమ్మకు బాగా ఇష్టం. ఒకసారి అడిగింది ఇచ్చాను, బాగుందండి. ఇంకేం తింటాము మన ఇద్దరం ఇష్టంగా?
ఇంకేం తింటాం?
ఇంకేం తినమా?
పచ్చళ్ళు పచ్చళ్ళు, రోటు పచ్చళ్ళు, దోసకాయ పచ్చడి,
రోటు పచ్చళ్ళు కూడా అడుగుతుంది, బీరకాయ పచ్చడి, దోసకాయ పచ్చడి అడుగుతుంది, టమాటా పచ్చడి. టమాటా పప్పు చేస్తే మటుకు మా స్వప్నక్కకి ఇస్తా, నేను చేసే పప్పు అంటే అక్కకి ఇష్టం, అందుకు ఇస్తా.
ఏ పప్పు అయినా నాకు ఇష్టం. అండ్ నువ్వు చేసే చట్నీ కూడా బాగుంటుంది, ఇడ్లీ చట్నీ టమాటా వేసి చేస్తావు కదా, అది చాలా బాగుంటుంది.
టమాటా చట్నీ కొత్తిమీర వేసి చేస్తాను కొంచెం.
అమ్మమ్మ చేసింది నీకేమి ఇష్టం?
అమ్మమ్మ చేసింది కందిపప్పుతోటి పప్పులా చేస్తుంది, అదే కర్రీలా చేస్తుంది, అది బాగా ఇష్టం నాకు. ఇంకొకటి మీరు అది ఇక్కడ స్టైల్ అనుకుంటా, అది పచ్చి పులుసు.
పెసరపప్పు, పచ్చి పులుసు.
పచ్చి పులుసు నాకు రాదు యాక్చువల్గా, అది బాగుంటుంది. ఒకసారి రెసిపీ అడిగి తెలుసుకుందాం, చేస్తూ నేను చూద్దాం అని అనుకుంటున్నా, అమ్మమ్మ చేస్తే చూద్దాం.
ఈ మధ్య నా వెనకాల ఎక్కువ పడుతుంది, అక్క నాకు కేకులు నేర్పించక్క, అక్క నాకు కేకులు నేర్పించక్క. నాకే కేకులు చేసి వాళ్ళకి చూపించే టైం లేదే అంటే, మరి వచ్చినప్పుడు చూస్తుంది, దాన్ని టేస్ట్ చేయడంలోనే తన కాన్సన్ట్రేషన్ అంతా ఉంటుంది, కానీ రెసిపీ నేర్చుకోదు. అండ్ నేను చేసిన బిర్యానీ నీకు ఇష్టం కదా,
ఒకటి చెప్పనా అండి, అక్క కేక్ చేయడంలో ఎక్స్పర్ట్. ఇలా చేస్తుంది, ఇలా తీస్తుంది, ఇలా తీస్తే వేసేస్తుంది. నేనేమో ఒక వంట చేయాలంటే 10 గిన్నెలు అవుతాయి, అక్కకేమో 2 అవుతాయి. నాకు ఎక్కడ అవుతుంది గుర్తుండదు, అందుకే నేను తినడంలో కాన్సన్ట్రేషన్ చేస్తాను.
ఏదైనా సరే నేను వంట చేసిన తర్వాత అత్తమ్మ టేస్ట్ చేయాలి, లేకపోతే జ్యోతి పర్ఫెక్ట్ చెప్తుంది అనమాట టేస్ట్ అసలు ఎట్లుంది ఏంటి అని. అండ్ నెక్స్ట్ నువ్వు మాట్లాడట్లేదు ఏం స్వప్న?
స్వప్న కూడా నేను చేసిన కేక్స్ అంటే చాలా ఇష్టం. అండ్ బ్రౌనీ పైన చాక్లెట్ సాస్ జుర్రేస్తుంది ఒక బౌల్ మొత్తము. అట్లా
నువ్వు భలే చేస్తావు అక్క, అది చాలా ఇష్టం నాకు. నేను యూఎస్ వెళ్ళే ముందు కూడా నేను అడిగి మరి చేయించుకున్నాను కదా.
ఒకటి ఫుల్ చేసిస్తే ఒకతే తినిందంట జ్యోతి. అడిగితే ఎవరికి పెట్టవా అంటే నువ్వు మళ్ళీ తిను, నేను మళ్ళీ ఎప్పుడు వస్తున్నావు ఏమో అది తినేసి వెళ్ళాలి అని చెప్పిందంట. సో అట్లా అనమాట. జ్యోతి నేను ఇంట్లో ఉన్నా లేకపోయినా అత్తమ్మని బాగా చూసుకుంటుంది. అసలు నిజంగా మనమరాలు అంటే మనమరాలానే చూసుకుంటుంది. అండ్ అత్తమ్మ కూడా జ్యోతి ఇష్టము చాలా. సో అట్లుంటుంది వాళ్ళ రిలేషన్.
కదా. ఇష్టమేనా నేనంటే?
ఇష్టం.
ఇష్టమేనా? ఇష్టమే అంట.
సో జ్యోతి వాళ్ళ ఆయన కూడా మంచిగా చూసుకుంటాడు అనమాట. అత్తమ్మ ఏం మంచిగా చేస్తానో పెసరపప్పు కదా. అండ్ అత్తమ్మతో ఎట్లు
పెసరపప్పు కాదు, కందిపప్పు,
కందిపప్పు, ఉల్లిగడ్డ పప్పు.
కందిపప్పు.
ఉల్లిగడ్డ పప్పు.
అందరూ ఎప్పుడు నన్ను లక్కీ నన్ను లక్కీ అంటారు కదా, అత్తమ్మ కూడా లక్కీ కాదా నేను మంచిగా చూసుకోనా. అండ్ అత్తమ్మతో ఎట్లుంటుంది చెప్పు, పోక పోక ఊరికి పోతుందండి, ఒక 4 రోజులు పోతుంది. అయితే అదిగో అక్కడ కూర్చున్నాడు మా నర్సమ్మ, చూడండి ఒకసారి. అయితే నర్సమ్మ ఉంటుంది, వచ్చి చాయ్ పెట్టమ్మా అంటది. మా అత్తమ్మ రోజు రోజు డబ్బాలు మార్చేస్తారు కదా, ఓట్స్ ఎక్కడ పెడుతుంది, పప్పు ఎక్కడ పెడుతుంది, ఉప్పులు ఎక్కడ పెడుతుంది, నిజంగా నాకు తెలీదు.
అవును, అన్నీ తెలీదు అక్కకి.
ఇన్ని సంవత్సరాలు అయింది కాపురానికి వచ్చి ఏవి ఎక్కడ ఉన్నాయో తెలియదమ్మా అనేమో మా నర్సమ్మ అంటది. ఎత్తుకుతేనేమో నాకు దొరకవు, ఫోన్ చేస్తేనేమో మా ఆడబిడ్డలు ఏందే నీ కోడలికి ఏం తెలియదు, ఇప్పటికిప్పుడు ఏడునే తెలియదు అంటది.
దొరకవు. అవును అంతే మరి, మా అమ్మమ్మతో అలాగే ఉంటుంది.
అట్లుంటది అత్తమ్మతోని. పోనీ కిచెన్లోకి వెళ్ళి నేను చేస్తుంటే వదిలేయచ్చు కదా జ్యోతి, నేను కిచెన్లోకి వెళ్ళగానే వెనకాల ఏం కావాలి నీకు ఏం కావాలి.
అది వచ్చేసి ఏం కావాలి మరి, నువ్వు ఎలాగో అత్తమ్మ ఇది ఎక్కడుంది అని అడుగుతావా, పాపం అన్ని నడిపించడం ఎందుకని అమ్మమ్మ వచ్చేస్తుంది, ఇచ్చేద్దామని, అంతే కదా.
ఇంకా మామకి నువ్వు వండిన దాంట్లో ఏమి ఇష్టం అత్తమ్మ? మాట్లాడు మామ గురించి అయితే వాయిస్ వస్తుంది ఇప్పుడు వస్తుంది చూడు.
చెప్పు చెప్పు చెప్పు.
నీకు జ్వరం వచ్చింది అనుకో అమ్మ, మామ ఎట్లా చేసుకుంటా, మామ మంచిగా చేసుకుంటా
అబ్బో అస్సలు చూసుకోకపోయేది.
ఏమంటుంది?
ఏం పండుకుంటావు లేవు, ఇంకా పంటున్నావు ఎందుకు అంటుండే.
అమ్మమ్మ నీ వాయిస్ చూస్తే మళ్ళీ ఇంకా నువ్వు కోలుకోలేదు అనుకుంటా, కొంచెం గట్టిగా
జ్వరం వస్తే ఎట్లా లేస్తావు?
వస్తలేదే.
మాట్లాడమ్మమ్మ.
గొంతులో నసుంటుంది అది కూడా.
అరే నేనే
వాటరేనా?
నాకు గొంతులా తిన్నది ఇక్కడే ఉన్నట్టుండి వస్తలేదు అసలు.
ఉన్నది. ఓకే.
నా ప్రాబ్లం.
సో చలి కదా, చలి వల్ల నీకు కొంచెం పడట్లేదు.
చలి జ్వరం అయితే లేదన్నాడు.
కానీ చలి వల్ల
చలి చలి బాగుంది, చలి వల్ల మాకు చలి పెడుతుంది అన్నాడు.
ఇప్పుడు ఇది టాపిక్. చలి పెడుతుంది నాకు చేతనైతే లేదు అనింది కదా. నేను ఉన్న దగ్గర సగ్గుబియ్యం ఉడకబెట్టిస్తున్నాను, ఇడ్లీ కావాలంటే ఇడ్లీ, యశు వచ్చి ఉప్మా చేసింది, మేము అన్నీ చేస్తున్నాం. జ్యోతి ఏమో మంచిగా వేడి వేడి అన్నం వండి తీసుకొచ్చి ఇచ్చింది. తినమంటే తినట్లే, కొంచెం కొంచెం తింటుంది. మరి పడుకోవచ్చు కదా, మొన్న పడుకుంది. నేను యశు షూట్ చేస్తుంటే సీరియస్గా నడిచి బయటకు వచ్చింది. ఎందుకు వచ్చినావు అత్తమ్మ, ఏం కావాలంటే, ఇగో చెర్రీ ఒక బ్యాగ్ చినిగిపోయింది అన్నాడే, కుడదామని వస్తుంది.
కుట్టుడు కాదే, దాన్ని ఏమంటారు, జిబ్బు జిబ్బు పోయింది. వాళ్ళ అరిసిండ్రు ఆ రోజు, జిబ్బు పోయింది నాని అన్నారు.
జిప్పేస్తానని వాళ్ళు వచ్చారా?
అది వాళ్ళు వచ్చిండ్రు కదా, ఊరికి వస్తలేరు కదా అని పెట్టిద్దాం అనుకున్నా.
అప్పుడు అవసరమా అమ్మ నీకు ఆ జిప్?
వీడియో బోర్ కొడుతుంది.
నువ్వు మాట్లాడితే
అరే అసలు బాగాలేదురా బాబు అంటే లోపలికెళ్ళి తీసుకొచ్చి ఈడ కూర్చోబెట్టి మాట్లాడమంటే ఏం చేయాలని?
మరి అట్లా ఉంటుంది.
పన్నదాన్ని లేపుకొస్తారా ఎవరన్నా?
మరి ఇప్పుడు వంట రాత్రి నిద్ర పట్టదు కదా.
మళ్ళీ అది నీకే బాధ కదా, అందుకే మాట్లాడిస్తున్నాం.
అయినా సరే కానీ అసలు చేతనైతే లేదు బేట, కూర్చోవాలన్నా ఒప్పుకోలేదు. నేను ఎట్లా కూర్చో, ఇక అదొకటే తక్కువ ఉంది ఇక.
డాన్స్ చేద్దామా మన ఇద్దరం?
ఆ 4 డేస్ నుంచి సరిగ్గా తినట్లేదు కదా, అందుకే నీకు నీరసం అనిపిస్తుంది.
అందుకే
లేకపోతే
నాకు అమ్మమ్మ మనం సేవింగ్స్ ఎలా చేసుకోవాలో చెప్తుందండి. ఇప్పుడు మనం ఇప్పుడు సంథింగ్ ఏమన్నా తెచ్చుకుంటున్నాం అనుకో, మనం ఎంతలో తెచ్చుకోవాలి ఏంటి అన్ని ముందు క్యాల్కులేట్ చేసుకొని అవి తెచ్చుకొని అవి అంటూ పెట్టుకొని ఒక దగ్గర ఉండాలి అని చెప్తుంది. అలాగే మనం ఏదైనా ఉద్యోగం చేసుకుంటే ఆడపిల్లలు మంచిదని కూడా ఎప్పుడు చెప్తుంది. నన్ను కూడా చెయ్యవే, నువ్వు కూడా ఏదైనా చేసుకోవే అంటూ ఉంటుంది. చూస్తున్నాను అదే దానికోసం ఏదన్నా దొరుకుతుందేమో అని
అండ్ తనకి వాళ్ళ హస్బెండ్ ఇచ్చిన దాంట్లో ఎంత ఇలా ఖర్చు పెట్టాలి, ఇంట్లో గ్రాసరీస్ ఎలా తెచ్చుకోవాలి అన్ని అత్తమ్మ జ్యోతికి నేర్పుతుంది.
అవన్నీ చెప్తుంది.
కానీ ఇంట్లో ఉన్న కోడలికి తెలియదు. అంటే అత్తమ్మ నాకు ఆ ఛాన్స్ ఇయ్యదు, నేను ఇంట్లో ఉండను కదా, పొద్దున ఆఫీస్కి వెళ్తాను, సాయంత్రం వస్తా, షూట్స్కి వెళ్తాను కదా, అన్ని మేనేజ్ చేస్తుంది. ఒక 2-3 డేస్ లేకపోతే నాకు అర్థం కాదు. జ్యోతి వచ్చిస్తుంది మళ్ళీ, అవి ఇంట్లో ఏవి ఎక్కడ ఉన్నాయో నాకు తెలీదు. ఉండక్క అమ్మమ్మ ఇక్కడ పెడుతుంది, అమ్మమ్మ ఇక్కడ చేస్తుంది. ఇంకా జ్యోతి అవును రాగానే నాని పప్పలు పెట్టు నాని అని చెప్పి తీసుకుంటాడు.
నాకన్నా మా అబ్బాయి బాగా చెప్తాడు తెలుసా.
అండ్ అట్లా ఉంటుంది అత్తమ్మ ఒక 4 రోజులు పడుకుంటే మనకి ఏం తెలీదు, అసలు తోచట్లేదు.
ఏమి తెలీదు, ఏ పని కూడా అవదు కూడా.
జయరామ్ కూడా అడుగుతున్నాడు వెళ్ళేటప్పుడు, అక్క ఏమైంది అక్క అమ్మమ్మ లెగట్లేదు.
పిలుస్తుంది కదా నన్ను, అందుకే ఆయనకు కూడా బాగా తెలుసు. అరుస్తుంది నా మీద కదా అరుస్తుంది, ఇంకెవరి మీద అరుస్తుందో లేదో తెలియదు కానీ నా మీద అయితే బాగా అరుస్తుంది.
రోజు ఇంట్లో వాయిస్ వినిపించేది అమ్మమ్మదే.
అమ్మమ్మదే
ఆ రోజు వినిపించకపోతే ఎవరికైనా అర్థమవుతుంది కదా.
అర్థమైపోతుంది నీకు బాగాలేదు, నువ్వు లేవను అంతే కదా.
అడిగిండు ఇవాళ మధ్యాహ్నం వచ్చి, అమ్మ ఎట్లుందమ్మా అన్నాడా. కొంచెం పర్వాలేదు నాన్న, ఇంజక్షన్ తీసుకొని వచ్చినాను, పాలు పొయ్యి మీద పెట్టినమ్మా అన్నాడు. వెళ్ళిపోయిండు.
కట్టానని చెప్పారా?
కట్టినా కట్టలేదు అవి ఏం చెప్పలే.
చెప్పలేదు. అయినా ఏం అవ్వలేదు.
అసలు ఇప్పుడు నేను మా ఆయన చిన్నపిల్లలు, మా ఆయన మోటార్ వేయాలని తెలియదా, నీళ్ళు ఎప్పుడు వస్తాయో తెలియదా, నిన్న అసలే లేసలేదు అంటుంది, అసలు ఏం తినలే, అప్పుడే వామిటింగ్ అయింది.
నీకు మోటార్ అవుతుందా?
ఒరే కన్నా అంటే ఏమైందో అనుకొని లోపలికి వెళ్తే మోటార్ వేసావంటే మా ఆయన వేసింది.
మోటార్ వేయాలి నీళ్ళు. వాళ్ళు ఇంట్లో ఉన్నప్పుడు కూడా నువ్వు అది గుర్తుంచుకోవాలా చెప్పు.
వాళ్ళు పోయి పోయేసి మర్చిపోతారని. మొన్న అట్లనే మర్చిపోతే పైన నీళ్ళు రాలే తెలుసా.
ఆహా. అవును, నేనున్నాను ఆ రోజు, నువ్వు మర్చిపోయావు కదా ఏడు.
మళ్ళీ తర్వాత.
అయినా తన డైలీ షెడ్యూల్ అది కాబట్టి తనకి ఇంకా అది ఆ టైంకి అలా
ఆ!
అంతే. ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు ఎక్స్ట్రా వచ్చామనుకో, ఇద్దరు ముగ్గురు ఎక్స్ట్రా వచ్చారు, రోజు 2 సార్లు అవసరమైంది, మూడోసారి అవసరం వద్దని మళ్ళీ అది కూడా గుర్తుపెట్టుకుని వేసేస్తుంది తెలుసా.
అయితే ఈరోజు పొద్దున అత్తమ్మకి అసలు బాగాలేదనమాట, తినమంటే తినట్లేదు, టాబ్లెట్స్ వేసుకోవట్లేదు.
ఆ,
డాక్టర్ దగ్గర తీసుకెళ్ళడానికి నాకేమో ఇంటర్వ్యూకి టైం అయిపోతుంది, నేను ఖచ్చితంగా వెళ్ళాలి.
ఆ, ఉమ్,
అయితే అన్నయ్య ఈరోజు వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుంటా అన్నాడు. హాస్పిటల్కి వెళ్ళు, నేను నర్సమ్మని పంపిస్తా, నర్సమ్మని అక్కడ ఉంచి నా ఇంటర్వ్యూ నుండి వచ్చేటప్పుడు నేను అత్తమ్మని తీసుకొని వస్తా అని నేను చెప్పిన.
ఉమ్,
సరే అన్నాడు. అన్నయ్య తీసుకొని వెళ్ళిండు. అన్నయ్య నాకు ఫోన్ చేసి డాక్టర్ హాస్పిటల్లో వద్దు ఇంటికి తీసుకెళ్ళమన్నాడు, నువ్వు మెల్లికి రా అని చెప్పిండు అనమాట.
ఉమ్.
తర్వాత ఫోన్ కొడుతూనే ఉంది, వస్తూనే ఉంది, ఫోన్ చేస్తూనే ఉంది, చేస్తూనే చేస్తూనే ఉంది. నాకేమో ఏంది నేను షూట్లో ఉన్నా, ఇన్నిసార్లు ఎందుకు కాల్ చేస్తుంది అని అంటే, నీకు కన్నా చెప్పిండో లేదో నాకు ఇంజక్షన్ ఇచ్చి ఇంటికి పంపించేస్తున్నారు, నువ్వు మెల్లిగా రా, నీ పని చేసుకో అని చెప్తుంది. ఈరోజు ఇంటర్వ్యూలో కూడా నేను అదే చెప్పిన అనమాట. ఇంట్లో హస్బెండ్ ఇంకా అత్తమ్మ సపోర్ట్ ఉంటే అసలు అమ్మాయి దునియా ఏలొచ్చు అని చెప్పేసి.
అది మటుకు నిజమే.
అది చాలా నిజంగా అండి, సపోర్ట్ చేయండి ఇంట్లో. మీ ఇంట్లో కోడలు ఉంటే, లేకపోతే అత్తని కోడలు, కోడల్ని అత్త సపోర్ట్ చేస్తే బాగుంటది. ఏం చూసుకుంటున్నావు అమ్మ
అసలు మిమ్మల్ని ఇద్దరిని చూసి ఎవరైనా
మీర్లెక్కుతున్నాయి.
నీళ్ళు ఎక్కుతున్నాయా?
అనుకుంటారా అక్క అత్త కోడలని?
అనుకోరు.
ఇంజక్షన్ వల్ల
ఎందుకు తిమ్మిర్లు ఎక్కుతున్నాయి?
నాకైతే ఎప్పుడు అలా అనిపించలేదు.
నీళ్ళు ఎక్కుతున్నాయంట.
నువ్వు ఎంత ముద్దుగున్నాయో తెల్లగా. కాదు జ్యోతి, ఇప్పుడు నువ్వు అమ్మమ్మని చూస్తున్నావు, నన్ను చూస్తున్నావు, అత్త కోడళ్ళు మా ఇద్దరిలో నీకు ఏం నచ్చుతుంది?
మీ ఇద్దరిలోనా? ఏం చెప్పాలి, చాలా ఉంటాయి యాక్చువల్గా. నీకు బాగా సపోర్ట్ చేస్తుంది కదా ఎక్కడికైనా వెళ్ళడానికైనా ఏం చేయడానికైనా. ఇంకా నీకు అమ్మమ్మకి యాక్చువల్గా ఏం చాలా ఉన్నాయి అక్క, ఏం చెప్పాలో ఒకటి కూడా రావట్లేదు.
నాకైతే అసలు మీరిద్దరు అత్త కోడలాగానే అనిపించారు.
అదే మెయిన్
ఎవరైనా ఇంట్లోకి వచ్చి చూడగానే ఫస్ట్ మీరిద్దరు అనుకుంటున్నా మేము మాట్లాడుతుంటే నువ్వు అమ్మ అంటావు తనని, తను మిమ్మల్ని రిసీవ్ చేసుకునే విధానం అయినా చూస్తే ఎవ్వరు మిమ్మల్ని అత్త కోడలు అనుకోరు. అంటే ఎవరైనా అసలు అత్త కోడళ్ళు ఖచ్చితంగా ఏదో ఇంట్లో ఒక అలా మూతి ముడుచుకోవడం ఇలా చేయడం, అసలు ఎడమొహం పెడమొహం అంటారు కదా, అలా ఉంటారు.
చిన్న డిస్టర్బెన్స్ అన్న ఉంటది.
కానీ మీరు ఎప్పుడు అలా ఉండరు.
ఇంకా అక్క ఏమన్నా నువ్వు ఏదైనా తినకపోతేనే అమ్మమ్మ ఇంకా ఇబ్బందిగా ఫీల్ అవుతుంది, ఇది తినలేదే ఈరోజు, నచ్చలేదేమోనే అని ఫీల్ అవుతూ ఉంటది తెలుసా.
ఒక మదర్ డాటర్ని ఎలా కేర్ చేస్తుందో అలా చూస్తుంది అమ్మమ్మ నేను.
ఎలా అలా చూస్తుంది. నువ్వు కూడా అంతే, అమ్మని ఎలా చూసుకోవాలో అంతకన్నా ఎక్కువే చూసుకుంటావు నాకు తెలిసినంత వరకు.
అలా చూసుకుంటాం.
సో ఏ ఇంట్లో అయినా అంతే. అండ్ అసలు నిజానికి లక్కీయెస్ట్ పర్సన్ ఎవరు తెలుసా?
ఎవరు చెప్పు?
అన్నయ్య.
అవును, మీరిద్దరు ఉండడం అది
అన్నయ్య. అవును, ఇద్దరికి ఏ ప్రాబ్లం రాదు కాబట్టి అన్నయ్య దగ్గరికి ఎవరు వెళ్ళరు, అన్నయ్యకి ఏ ఇబ్బంది ఉండదు, వాళ్ళిద్దరు చూసుకుంటారు.
అవును, లేక హ్యాపీగా ఆఫీస్కి వెళ్తాడు, పని చేసుకుంటాడు, వస్తాడు.
అది మటుకు నిజం.
పీస్ ఆఫ్ మైండ్ లైఫ్లో.
మా ఆయన ఎప్పుడు నన్ను ఏమంటాడు తెలుసా, నేను వర్క్ చేయడం ఇష్టమా నీకు చేయకపోవడం ఇష్టమా అంటే అది నాకు తెలియదు, కానీ నువ్వు సంపాదించకపోతే నీకు బట్టలు నేను కొనలేను, నీ బట్టలు కొనడం నా వల్ల కాదు, సో దానికోసమైనా నువ్వు సంపాదించుకొని ఏడు.
వల్ల కాదు.
ఆ ర్యాక్స్ కూడా నిండిపోయినాయి అని అస్తమానం డిస్కషన్ వస్తుంది కదక్క మీకు.
అని చెప్తాడు.
నాకు ఒకసారి చెప్పావు ఈ నీవే ఎక్కువ ఉంటాయి మొత్తం.
అవును, అన్నది ఒకటే సెల్ఫ్.
ఇక్కడ నా సెల్ఫ్లా, ఆ ఇండ్ల, అక్కడ బెడ్రూమ్లా, డబ్బాల, ఆ
అగో ఆ కింద కూడా, ఆ కింద కూడా.
ఇంకో రూమ్
పైన
ఈ మధ్య
కట్టిద్దాం అమ్మమ్మ.
చాతనైతలేదమ్మా నీకు మాట్లాడకు,
అక్క అమ్మమ్మ ఈ మధ్య మాధవి గారి దగ్గర బ్యాగ్స్ ఒకటి తెచ్చింది కదా, అవి కూడా నిండిపోయినాయి కదా, అవి నిండిపోయినాయి మా అక్క బట్టలతో.
అవి 4 బ్యాగులు.
చాతనైతలేదమ్మా నీకు. సైలెంట్ ఉండి కొంచెం నా బట్టల గురించి ఎందుకు ఇప్పుడు? ఒక్కొక్కరికి ఒక్కొక్క పిచ్చి ఉంటుందండి. నేను చెప్పాను కదా నాకు బట్టలు పిచ్చి. జ్యోతి నీకేం పిచ్చి?
నాకు కూడా బట్టలు బంగారం పిచ్చి.
నీకు ఇంకా జ్యోతికి రెండు పిచ్చిలు ఉన్నాయి. అత్తమ్మ కూడా బంగారం పిచ్చి పిచ్చి పిచ్చి,
కానీ నేను బట్టలు పిచ్చి కనుక వెళ్ళి కొనుక్కుందామంటే ఎందుకు కొనుక్కోబుద్ది కాదు. పిచ్చి అంటే చూడడం ఏం పిచ్చేమో అయితే నాకు కొనుక్కోవడం పిచ్చి కాదేమో.
మనసు రాదా? నీకేం పిచ్చి స్వప్న?
నాకు కూడా బట్టలు అంటే ఇష్టం. ఎవరికైనా ఆడపిల్లలకి బట్టలు అంటే ఇష్టం ఉంటుంది అక్క, అది కామన్.
అవును, అందరు ఎవరైనా ఆడపిల్లలకి బట్టల పిచ్చి ఉంటది, కానీ ఒక్క ఆడపిల్ల ఉంది, అందరు అటు చూస్తున్నారు.
ఫస్ట్
సో ఇట్లా
ఏషాకకి పప్పు పిచ్చి.
నా పిచ్చి. అక్కడ చూడు మా సంభాషణ చూసి. పప్పు అంటే వండుకునే పప్పు కాదే, ఆ?
పప్పు కాదు మా అక్క, మా స్వప్నక్క. పప్పు పప్పు నిన్ను పప్పు అని అందుకంటుంది.
పప్పు పప్పు నిన్ను పప్పు అని పిలుస్తుంది అంట. నిజమే.
ఏ నాకు పప్పు పిచ్చి కాదు, కెమెరాలు ఇవి.
ఫోన్లు, కెమెరాలు, బైక్లు కదక్క. అవును,
మీకు వీడియో నచ్చిందో నచ్చలేదో నాకు తెలీదు, కానీ ఇలా అత్తమ్మని కావాలని తీసుకొచ్చి మీ ముందు కూర్చోబెట్టి కాస్త మాట్లాడితే తనకి రిలాక్సేషన్ ఉంటుంది, కొంచెం నార్మల్ అవుతుంది అని చెప్పి అత్తమ్మని ఇలా తీసుకొచ్చి కూర్చోబెట్టాను.
రిలాక్స్
అండ్ మీకు కూడా అత్తమ్మ అంటే ఇష్టం కదా, ఇలా చూపిస్తే మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు అని చూపిస్తున్నాం. బోర్ కొడితే ప్లీజ్ don't mind, కానీ కామెంట్ బాక్స్లోకి వచ్చి అత్తమ్మకి ఏమైనా నాలుగు మాటలు చెప్పాలంటే చెప్పండి. ఏమంటుంది తెలుసా, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా అయ్యో నాకు ఒంట్లో బాలే, మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా నాకు ఒంట్లో బాలే అంటే పెద్దలు అయ్యాక ఒంట్లో ఎప్పుడు ఒకటేలాగా ఉంటుందా, కొంచెం ఆ డిస్టర్బెన్సెస్ వస్తుంటాయి.
ఉండదు.
ఇప్పుడు మన ఏజ్ వాళ్ళకి లేనిపోని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఇంకా నువ్వే స్ట్రాంగ్ అమ్మా, మోకాళ్ళ నొప్పులు లేవు, ఇంకా నీకు ఎంత షుగర్ బీపీ ఉన్నా కూడా ఆన్ టైం టాబ్లెట్ వేసుకుంటుంది.
అవును, టైం అది మటుకు
ఏ ఒక్క రోజు మమ్మల్ని ఇబ్బంది పెట్టదు తెలుసా. కొంతమంది పెద్దోళ్ళు కావాలని స్కిప్ చేస్తారు.
చూసుకొని టాబ్లెట్స్ ఇవ్వాలి అది అవన్నీ కూడా ఉండదు.
అమ్మమ్మ దగ్గర నుంచి మనం ఒకటి నేర్చుకోవచ్చు అక్క. అమ్మమ్మ చాలా పంక్చువాలిటీ ఎక్కువ, టైం టు టైం మెయింటైన్ చేస్తే టైం టు టైం చేస్తారు.
అవును.
అది మాత్రం నేను చాలా గమనించాను.
ఇంకొక ఇన్సిడెంట్ ఏమైంది తెలుసా, మొన్న బావ రిజిస్ట్రేషన్ ఆఫీస్కి పోతుండ్రు అన్నయ్య, అయితే నేను యశ్ ఏమో రమణకి బట్టలు ఇవ్వాలి, నా బర్త్డే డ్రెస్ ఇవ్వడానికి వెళ్ళినాం.
ఓకే.
అమ్మమ్మకి బాగాలేదు, లోపల డోర్ అక్కడ పెట్టేసి డోర్ పెట్టేసి వెళ్ళినాం అనమాట. ఎంతసేపు వెళ్ళినాం, 15-20 మినిట్స్. వచ్చేసరికి బెడ్ మీద లేదు. ఏం చేస్తుంది తెలుసా, బాత్రూంలో నుండి బట్టలు తీసుకొచ్చి వాషింగ్ మిషన్లో వేస్తుంది. ఎందుకు వేస్తుంది అనుకుంటున్నావు? సాటర్డే రోజు మార్నింగ్ వేస్తుంది, మండే రోజు వాళ్ళు స్కూల్కి యూనిఫామ్ వేసుకెళ్ళాలని.
అంటే ఒకవేళ ఆరకపోతే ఇబ్బంది పడతారు కదా అని.
అక్క వర్క్ మీద డెడికేషన్ అంటే ఇంకా అలా ఉంటది అనమాట. అమ్మమ్మని చూసి అన్ని నేర్చుకోవచ్చు మనం, అవునా కాదా? తను అలా ఉంది కాబట్టి మీరు ఇలా ఉన్నారు.
కరెక్టే, కానీ అప్పుడు అవసరమా అసలు?
అంటే ఇంకా చేసిన వాళ్ళు అలా ఉండలేరు వాళ్ళ.
లేసలేదు అంటే.
వాషింగ్ మిషన్లో పెట్టలేదే, పొద్దున్నే నరసమ్మ చేత పెట్టించి మిషన్ వేసి పండుకున్నా. మళ్ళీ అవి తీసిందో తీయలేదో నేను చూడలేదు, ఎండాలి కదా పిల్లలకు బట్టలు.
అంటే మీరు రోజు అదే పని చేస్తారు కాబట్టి మీ మైండ్ లో కూడా అదే తిరుగుతా ఉంటది అనమాట.
అందుకని గిన్నెలు వెనక గిర్ర గిర్ర శబ్దం వస్తుంది, ఇంట్లో ఎవరు లేరా సప్పుడు లేదని వెనకకు పోయి షోరకు తోముతుంది. ఏ నరసమ్మ గిన్నెలు తోముతున్నావు, బట్టలారే ఫస్ట్, తర్వాత గిన్నెలు తోమని చెప్పిన అంతే వీళ్ళు వచ్చిండ్రు.
అంత నీరసంలో కూడా వాటర్ వేసేది మా అమ్మమ్మ కదా.
మంచిగా అనిపించదు కదనే అవి ఆరాలి కదా.
నేను చాలా మంది అత్తల్ని చూస్తున్నా, అంటే పెద్దవాళ్ళు అయినా సరే పిల్లలు పక్కన ఆడుతుంటే వాళ్ళకు ఒక ఫోన్ ఇచ్చి ఫోన్లు చూసుకుంటూ కూర్చున్నారు.
అవును, వాళ్ళకు అలా కాదు అసలు.
కానీ పాపం మా అత్తమ్మ అసలు ఎప్పుడు ఫోన్లు ఎంతసేపు.
డ్యాన్స్ వచ్చినా సరే వాడిని ఏదో ఒకటి ఆడు ఈవిడ కూడా ముచ్చట్లు వేసుకుంటారు కానీ వాడికి అసలు టీవీ పెట్టుకోందు, ఫోన్ ఇవ్వదు కూడా.
అదే మీరు అన్నయ్యకి పనిపిచ్చి అన్నారు కదా, అన్నయ్యకి ఎలా వచ్చిందంటే మా అమ్మమ్మ ద్వారా.
అమ్మో వీళ్ళిద్దరు పిచ్చి అమ్మో భరించలేమే బాబు. బాగుంటుంది ఇట్లండి.
మా ఆయన కూడా అంతే మరి, ఇంటికి వచ్చినాక చెట్లల్లో గెలుకుతుండే, రాళ్ళు తీస్తుండే, ఏదన్నా మట్టి ఉంటే ఎత్తి పోస్తుండే.
సాటర్డే సండే అన్నీ అదే పని కదా యాక్చువల్గా. ఏమన్నా ఇంట్లో ఏమన్నా చిన్న చిన్న రిపేర్లు ఉంటే అన్ని ఓన్గా చేసేస్తాడు అన్నయ్య.
సేమ్ వాళ్ళ నాన్న చేసినట్టు చేస్తాడు.
యాక్చువల్గా ఆ గది పెయింట్ కూడా అన్నీ చేస్తాడు.
మా ఇల్లు చాలా నీట్గా ఉంటుంది ఎప్పుడు. ఒకవేళ నీట్గా లేకపోతే మా ఆయన మా అత్తమ్మ నన్ను ఇది బాగాలేదు ఇది నీట్గా చెయ్యు అని నాకు ఎవ్వరు చెప్పరు.
చెప్పరు, వాళ్ళే చేసేస్తారు,
గాంధీయిజం అనమాట. సో అక్కడ నీట్గా లేకపోతే చూస్తారు, నేను చేస్తే చేస్తాను, నరసమ్మ చేస్తే చేస్తుంది, లక్ష్మి చేస్తే చేస్తుంది, లేకపోతే వాళ్ళే క్లీన్ చేసుకుంటారు.
వాళ్ళే చేసేసుకుంటారు.
సో ఇంకా వాళ్ళు క్లీన్ చేస్తే మనం ఎక్కడ చూస్తాం, ఇంకా మనమే అనమాట.
అంతే కనిపించదు.
పైన కూడా అంతే, కబోర్డ్లో ఒక రోజు కొంచెం బట్టలు అటు ఇటు అయినా కూడా సర్దమని అసలు అన్న చెప్పడు. నేను సర్దితే సర్దా, లేకపోతే ఆయనే సర్దుకుంటే ఇంకా మళ్ళీ అదే మరి.
ఓకే
గట్టిగా మాట్లాడే వాళ్ళే నయమే, అన్నయ్య కన్నా నేనే నయం. గట్టిగా అరుస్తా, అంటే కోపం వస్తే అనేస్తా, మళ్ళీ లవ్ చేస్తా.
అక్క అన్నకి నీలాగా మాట్లాడడం రాదు కాబట్టి అది పనిలో చూపిస్తాడు అనమాట. పని చేసేసుకుంటే సరిపోతుంది కదా మాట్లాడడం కంటే అని పని చేస్తారు అనమాట.
అమ్మో ఇంతకుముందు అసలు ఆ మాత్రం కూడా మాట్లాడకపోయేది, ఇప్పుడు రాక్షసుడయ్యిండు.
అంతే.
అవును, ఇప్పుడు ఎదురుగా అనమన్నా అంట నేను, మాట్లాడితే ఇంత నోరు పెట్టుకొని కయ్యమంటుడు, భయమవుతుంది వానితో మాట్లాడాలంటే.
అవునా?
చాలా అసలు నా కొడుకు ఎంత మంచోడు అబ్బా, ప్రపంచంలో ఇట్లాంటి కొడుకులు ఒక్కడు చాలనుకున్నా. అమ్మో ఇప్పుడు అర్థమైంది.
ఏయ్ అయ్యో అయ్యయ్యో
ఏ అట్లనే ఏందమ్మా, ఎంత మంచోడు మా ఆయన.
మంచోడే, కోపం వస్తే మాత్రం అమ్మో వానంత కోపం, వాళ్ళ
ఆ!
అవును, చాలా కోపం ఎక్కువ.
నాన్నకన్నా ఎక్కువ వచ్చింది.
ఆహా!
కాదమ్మమ్మ, ఎప్పుడు శాంతంగా ఉండే వాళ్ళకి కోపం వస్తే మనం తట్టుకోలేము.
తట్టుకోలేం. మా ఆయన అంతే.
అంతే.
ఇంకోటి, నర్సమ్మ కన్నా ముందు మా ఇంట్లో దేవమ్మ అని వర్క్ చేస్తే చాలా ఇయర్స్, 10 years work చేసింది. చాలా మంచి క్లోజ్గా ఇంట్లో మనిషిలాగా ఉండేదన్నమాట. వాళ్ళు ఓన్లీ బావ దేవమ్మతోనే మాట్లాడుతుండే, ఇంక ఇప్పటివరకు ఎవరితో మాట్లాడారు.
ఆహా! ఆహా!
ఒకరోజు నేను బావ అన్నయ్య ఇద్దరము సినిమాకి వెళ్దామని మాట్లాడుకుంటుంటే అప్పుడే దేవమ్మ వచ్చి, ఏంది సార్ ఎప్పుడు చూసినా అమ్మనే సినిమాకి తీసుకోపోతావా నన్ను తీసుకోవా అని అంటే, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా ఆ డైలాగ్.
తీసుకో.
దేని మీద పోదాం, బుల్లెట్ తెమ్మంటావా ఆటో తెమ్మంటావా
ఏం తేవాలి నీకోసం అని అడుగుతున్నాను.
ఆ!
అడిగితే ఆమె ఊకో సార్ సిగ్గుపోతాడు ఆయన ఏంటి ఏమనుకుంటాడు అని అంటే వెళ్ళిపోయింది.
తీసుకెళ్ళడానికి.
అయ్యో.
ఇవాళ నరసమ్మతోటి మాట్లాడిండు మళ్ళా అట్లా.
ఆహా!
ఏమంటున్నారు సమ్మా?
ఆహా, హాస్పిటల్లో చూయించుకొని ఇంజక్షన్ తీసుకున్నాక నేను కన్ను ఇద్దరం ముందు కూర్చున్నాము.
హ్మ్.
ఇది వెనక డోర్ తీయాలనా, కన్న కూర్చున్న డోర్ తీసి కారు నడుపుతావా అమ్మ నువ్వు, కారు నడుపుతావా, అద్దా అద్దా నరసమ్మ కారు నడుపుతావా అంటుండు. నేర్పినా నడుపుతావు, ఈ కన్ను నేర్పిస్తే మా అమ్మని తీసుకుని ఎడికంటే అడిగి పో అని చెప్తున్నాడు.
ఈడ వచ్చి కూర్చోవచ్చు కదా నరసమ్మ, ఆడ కూర్చొని నువ్వు పంచలేస్తున్నావు సైడ్ నుండి
అసలు ఎప్పుడు వాడు ఎవ్వరితోటి మాట్లాడాడు.
హ్మ్.
మాట్లాడాడు. వీడియోలో కూడా మీరు అంటుంటారు కదా అన్నకి ఛాన్స్ ఇయ్యవా అంటే, నేను ఇచ్చేది ఏంటి ఆయన తీసుకోడు, నాకు ఎవరైనా ఛాన్స్ ఇచ్చిరా, నాకు అనిపించింది నేను మాట్లాడుతున్నా కదా స్వప్న.
అంతే కదా, చెప్పాను కదా అక్క.
అన్నయ్య మాట్లాడితే నీకు కూడా మాటలుండవని అనుకుంటున్నాడేమో, అందుకే అన్నయ్య
ఇంతకుముందు నిజం మా నాన్న ఉండే అట్లా
లేదక్క, నేను చెప్పాను కదా అన్నయ్యకి పని
మాట్లాడట్లేదేమో అయితే.
ఒక్క మాట కూడా అనకపోతుండే మా అమ్మను, ఒక్కటి ఇది చేయకపోతుండే మా నాన్న.
ఇష్టము, నీకు మాట్లాడడం ఇష్టం, అంతే కదా.
అమ్మ నా కొడుకు మా నాన్నలాగా ఉన్నాడు, అబ్బో మా ఆయనలాగా లేడు అనుకున్నా. అమ్మో ఇప్పుడు ఆయన మా ఆయన కన్నా ఎక్కువ అయింది.
హ్మ్.
అమ్మో ఆమె గురించి మాట్లాడంటే చాలా, మా అత్తమ్మ వాళ్ళ అమ్మ రాగానే నా మీద, అసలు మా అత్తమ్మ ఎప్పుడు నా మీద అజమాయిషి చూపించలేదు.
అవును.
ఆ ముసలమ్మ అమ్మ తక్కువ కాదు, ఆమె పేరు లక్ష్మీబాయి. అమ్మో అసలు ఇంకో ఏ పిల్ల వచ్చినా కానీ నాకైతే మనమల్లే పుట్టాలి, ఆడపిల్లలు పుట్టొద్దు నీకంటే. నాకెట్లా తెలుసు ఆడపిల్లలు పుడతారు కొడుకులు పుడతారు.
నీ చేతిలో ఏముంది?
ఆవిడ బాగా గట్టిగా కోరుకొని వెళ్ళినట్టుంది అయితే. అందుకే నీకిద్దరు చెర్రీ బెర్రీ అబ్బాయిలా పుట్టారు.
అవును చెర్రీ బెర్రీయే పుట్టిండ్రు.
ఆమెకు మనమలంటే చాలా ప్రేమ,
సేమ్ మా అత్తయ్య.
కాదిగో ఫస్ట్ పెళ్లి చూపులకు వచ్చింది.
ఆడపిల్లలంటే ఇష్టం ఉండదు.
పెళ్లి చూపులకు వచ్చినప్పుడు ఏం చేసింది తెలుసా ఆ ముసలామె, నేను ఫస్ట్ నన్ను చూపించి లోపల రూమ్కి పంపించారు అనమాట. మమ్మీ డాడీ అందరు కూర్చొని మాట్లాడుతున్నారు. ఒక్కతే లోపలికి వచ్చింది, వచ్చి ఏ పిల్ల మీ అమ్మ అంత దొడ్డుగుంది, మీ నాన్న అంత దొడ్డుగుంది, నువ్వు సొంత కూతురువేనా ఇంత సన్నగా అని అడిగింది తెలుసా.
ఆ రెండో అల్లుడిని కూడా అట్లనే అడిగిందంట, నా మన్మరాలు అంత అందంగా ఉంది, నువ్వు నల్లగా ఉన్నావు బక్కగా ఉన్నావు, అసలు నా మన్మరాలు నచ్చిందా అన్నదంట. ఆయన గుండె జల్లుమందంట.
బాగా ఫ్రాంక్ అనమాట అయితే.
అమ్మో చాలా ఇది.
మా మన్మడు మస్తు కొడతాడు, తిడతాడు, నువ్వు భరించాలని చెప్తుంది. అన్నీ కొడతారా?
అసలు
కానీ తెలియక ముందు ఏమనుకుంటాం చెప్పు మనము.
నిజమే అనుకుంటాం కదా, భయం వేసింది, భయపెట్టాలనుకున్నారేమో ముందు.
అట్లా ఫుల్ సతాయిస్తున్నాను.
అంటే భర్త అంటే ముందు భార్యకు భయం ఉండాలన్న వాళ్ళు అనుకుంటారు కాక అలా
భయం ఉండాలి కదా అని అలా ఉద్దేశంతో
అట్లా అని కాదు, దానికి ఆడపిల్లలంటే కొంచెం అంత ఇష్టం ఉండకపోయేది.
ఉద్దేశంగా.
మగపిల్లలంటే చాలా ప్రాణం. ఆడపిల్లల్ని అయితే ఇష్టం వచ్చినట్టు తిడుతుండే. ఏదన్నా కొనియాలంటే మొగోళ్ళకు కొనిస్తుండే కానీ ఆడపిల్లలకు కొనియకపోతుండే.
సో ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా, ఎందుకంటే మీకు బోర్ కొడుతుంది కదా. మళ్ళీ ఇంకా కొన్ని టాపిక్స్ నేను అత్తమ్మని అడిగి తెలుసుకుంటా, అది ఇంకొక ఎపిసోడ్లో చూద్దాం. బాయ్.